భర్త తన భార్యను ఒక ద్వీపంలో వదిలిపెట్టాలని ఆమెను ఒక చెట్టుకు తాడుతో కట్టాడు. భార్య తాడు నుండి విడిపించుకునేసరికి భర్త అప్పటికే పడవలోకి వెళ్ళాడు. భర్తను వెంబడించకుండా ఆమె ద్వీపం వైపు నడిచి తనకు ఉపయోగపడే అన్ని సాధనాలను తీసుకుంది. ఆమె ఇప్పటికే పడవను ధ్వంసం చేసిందని తేలింది. కాళ్లకు తాడుతో కట్టబడిన పడవ దూరంగా వెళుతూ తాడు బిగుసుకుంటూ వచ్చింది. తదుపరి క్షణంలో పడవ సముద్రంలో మునిగిపోయింది. అదృష్టవశాత్తు భర్త సురక్షితంగా ఒడ్డుకు చేరాడు. ఇంతలో ఆమె కొమ్మల తీగలతో సాధారణ విల్లు మరియు బాణాలను తయారు చేసింది. ఆమె తన భర్తను ఆశ్చర్యపరిచేందుకు సిద్ధంగా ఉంది. ఒడ్డుకు చేరిన భర్త ఏమీ అనుమానించకుండా తన భార్య కోసం వెతుకుతూ ఒక గుహను కనుగొన్నాడు. లోపల పురాతన నాగరికత శేషాలు ఉన్నాయి. అకస్మాత్తుగా ఒక కేక వినిపించింది. ఆ శబ్దం దిశగా చూస్తే అతనికి ఒక సమూహం స్థానికులు కనిపించారు. మొదట్లో అతను దాన్ని పట్టించుకోలేదు. కానీ తలలు వేలాడుతున్నట్లు చూసినప్పుడు ఏదో తప్పు జరిగిందని అర్థమైంది. ఈ స్థానికులు నరమాంస భక్షకులు కావచ్చని భయపడి అతను అడవిలోకి పరిగెత్తాడు. కానీ ఏమీ చెప్పేలోపే ఆమె అతనిపై బాణం సంధించింది.